విష్ణుగోత్రోద్భవస్య అనిల్ కుమార్ నామధేయస్య సౌజన్యానామ్నీం జితిన్ కుమార్ నామధేయస్య తేజస్విని నామ్నీం సహ కుటుంబానాం తదహ. అంతేనా స్వామి? మమాని నమస్కారం చేసుకోండి. సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య అభిజాయిరారోగ్యేంద్రమార్ద కామముక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ కరుణాకటాక్ష వీక్షణ ప్రసాద సిద్ధిరస్తు. జలాభిషేకం కర్మ కరిష్యమానః.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః. ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
రాజ్యాధిపతిర్బభూవ సంగేన నాగాశ్వతనారాయణం సుమంగళ్యం సతతం దీర్ఘమాయుః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర నమః శివార్పణమస్తు. శతమానం భవతి శతాయుత్ప్రసిదేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు నభో నభో భవతి యాయమానోహ్నాం గిదర్హామిత్యగ్రే భాగం దేవేభ్యదాధ్యాయన ప్రచంద్రమాస్థిరతి దీర్ఘమాయుః.
రండి ఆలయ నిర్మాణంలో భాగం అవుదాం, మహాదేవుడు శివయ్య గుడికి సాయం చేద్దాం. రండి రండి ఆలయ నిర్మాణానికి అండగా ఉందాం, పుణ్యలింగేశ్వర స్వామికి పూజార్చన చేద్దాం.
నమస్కారం అండి, నా పేరు అనిల్ కుమార్, నేను ఎల్బీనగర్లో ఉంటాను. పుణ్యక్షేత్రం గురించి విని ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ఒకే దగ్గర 12 జ్యోతిర్లింగాలు కట్టడం ఎంత సంతోషంగా ఉంది. ఎందుకంటే పర్వదినాలలో మన కార్తీక మాసం కావచ్చు, శివరాత్రి కావచ్చు, అలాంటి రోజులలో వచ్చి ఒకే దగ్గర 12 జ్యోతిర్లింగాలను దర్శించుకోవడం చాలా భాగ్యం అండి. దీన్ని ఇక్కడికి నేను వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాను. ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న వీళ్ళందరికీ చాలా అభినందనీయం అండి.
నవంబర్ 1కి ఇక్కడ విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది కాబట్టి భక్తులందరూ వచ్చి ఇక్కడ కార్యక్రమంలో పాల్గొనవచ్చు.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
ఓం నమః శివాయ. కనీవిని ఎరుగని రీతిలో choutuppal లో మహాద్భుతంగా నిర్మిస్తున్న శ్రీ punyalingeswara swamy క్షేత్రం. స్వామికి ఇరువైపులా కొలువుదీరనున్న శ్రీ గణపతి, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. దేశంలోని 12 ద్వాదశ జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకునేలా నిర్మిస్తున్న మహాశైవ క్షేత్రం.
వాస్తవికతకు ప్రాధాన్యమిస్తూ అసలైన జ్యోతిర్లింగ క్షేత్రాలను తలపించేలా జరుగుతున్న అద్భుతమైన నిర్మాణం. పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయ పనులలో భాగమై తమ వంతు సాయం చేస్తున్న భక్తులు. శివాలయానికి సాయం చేసి పుణ్యం కట్టుకోండి. ఆలయ వెబ్సైట్ శ్రీ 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 punyalingeswara swamy క్షేత్రం .org లేదా 8686434434, 8686474474 నంబర్లను సంప్రదించండి.